Hi friends, welcome to my channel Neelima Harish vlogs. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నాం ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో వచ్చేసి నిన్నటి వీడియోనే అనమాట. ఓల్డ్ వీడియోస్ ఏం లేవండి, మొన్న పెట్టిన దాంతో లాస్ట్, ఇంకా పెట్టేవన్నీ న్యూ వీడియోసే వస్తాయి. వీడియో అయితే ఇక్కడ నుంచి కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక మూడు నాలుగు రోజుల నుంచి అంటే ఒక త్రీ ఫోర్ వీడియోస్ అయితే మంచిగానే పోతున్నాయి. ఇంతకుముందు అయితే హండ్రెడ్ అలా పోయాయి అన్నమాట. ఇప్పుడు కనీసం two hundred, two fifty, three hundred. నిన్న వీడియో త్రీ హండ్రెడ్ పైనే పోయింది. మీరు మరీ ఎక్కువ నన్ను సపోర్ట్ చేయకపోయినా పర్లేదండి, నాకు ఎక్కువ ఎక్కువ వ్యూస్ రావాల్సిన కోరిక కూడా లేదనమాట. మినిమం నేను వన్ మంత్కి ఒక టెన్ థౌజండ్ అలా సంపాదించుకుంటే చాలు. అందుకే నేను ఎన్ని ఆటంకాలు వచ్చినా ఈ ఛానల్ని అయితే వదిలిపెట్టట్లేదు అనమాట. ఎందుకంటే ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది, కానీ కొంచెం లేట్ అవుద్ది. ఆ లేట్ని మనం స్వీకరిస్తేనే మనం ముందుకు వెళ్ళిపోతాము. చాలామంది ఛానల్స్ వదిలేశారండి నాకు తెలిసి, ఎందుకంటే వ్యూస్ రావట్లేదు, ఎన్ని రోజులు పెట్టినా ఇంతే కదా అని చెప్పి ఎవరికైనా నాకు కూడా ఒక్కొక్క టైంలో అనిపిస్తూ ఉంటుంది, ఎందుకు దీనికోసం నేను ఇంత పాకులాడుతున్నాను, ఎందుకు ఇన్ని మాటలు అనిపించుకుంటున్నాను అని. కానీ ఏదో ఒక రోజు సక్సెస్ వస్తే ఆ మాటలన్నీ మనం మర్చిపోతాం అన్నమాట. ఎలా అంటే తిరుపతి మెట్లెక్కి అంత కష్టపడి మనం దర్శనానికి వెళ్ళినప్పుడు ఆ ఐదు నిమిషాలు స్వామిని చూస్తే మనకి మనసుకి ఎంత హ్యాపీనెస్ అనిపిస్తుందో అలా అన్నమాట. ఇన్ని సంవత్సరాల కష్టం మనం సక్సెస్ అయిన రోజు అస్సలు గుర్తుండదు. ఈరోజు వీడియో కూడా చాలా బాగుంటుందండి, వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఇక్కడ నుంచి వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
టైం వచ్చేసి చూపిస్తాను చూడండి, ట్వెల్వ్ అయిందనమాట. ఇంకా వ్లాగ్ అయితే మార్నింగ్ కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసాను అనమాట. ఈరోజు హెడ్కి అయితే అవిసె గింజలు అవిసె గింజలతో ఒక లిక్విడ్ అయితే ఉడకబెట్టి తీసి పెట్టాను అప్పుడెప్పుడో. ఇంకా అదైతే ఈరోజు హెడ్ బాత్ చేద్దాము, సండే కదా అని చెప్పేసి పెట్టుకున్నాను అనమాట మార్నింగు. ఇంకా టిఫిన్లోకి అయితే కొంచెం మొన్న బోండాలు వేసాను కదా, ఆ పిండి ఉన్నింది, ఇంక మా ఇద్దరికే కదా అని చెప్పేసి చరణాలు వేసుకొని దోసకాయ పచ్చడి ఉంటే అది వేసుకొని తినేసామన్నమాట. ఇంకా మా వారైతే ఇప్పుడు చూపించాను కదా మీకు, ఆ స్క్రబ్బర్లు అంతా తీసి రూమ్కి వేసేస్తున్నామండి. అవన్నీ తీసి నేను క్లీన్ చేస్తూ ఉంటే తనైతే షాప్స్కి వేసుకున్నాడు అనమాట. ఈరోజు సండే కాబట్టి తనైతే ఆ పని మీద వెళ్ళాడు. నేను కొన్ని క్లీన్ చేసేసాను అనమాట.
అవి ఈవినింగ్ వేస్తారు. ఇంక సరే హెడ్ బాత్ చేసేద్దాము అని చెప్పేసి ఇంక వంట కూడా ఏం చేయలేదండి. ఈరోజు సండే కదా, ఒకవేళ అమ్మ చేస్తుందేమో అని చెప్పేసి నేనైతే ఇంక వంట దగ్గరికి వెళ్ళలేదన్నమాట. టిఫిన్ తినేసి ఆ పని అయితే స్టార్ట్ చేసాము. టైం అయితే ట్వెల్వ్ అయింది. ఇప్పుడు ఈ ఎండకు అస్సలు చేయలేనమాట. చూడండి చెమట ఎలా పోస్తుందో. ఇంక వంట దగ్గరికి కానీ వెళ్ళానంటే అస్సలు ఉండలేము. చూడాలి నెక్స్ట్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళి తింటామో కూడా తెలియదు. వీడియో అయితే ఇక్కడ వరకే కాబట్టి నేను ఇక్కడ వరకే మాట్లాడగలుగుతున్నాను. మార్నింగ్ లేయంగానే ఒక బ్లౌజ్ అయితే కట్ చేసి పెట్టానండి, అది అమ్మదేను. పోయినా అంటే ఇది మే నెల కదా, ఈ నెలలో మాకు తిరునాళ్ళు చేస్తారనమాట. అది వీడియో కూడా తీస్తానులేండి. ప్రతి సంవత్సరం మే సిక్స్టీన్త్ అలా తిరునాళ్ళు చేస్తారనమాట. అప్పుడు మనం అమ్మవారికి శారీస్ పెట్టుకుంటాం కదా. పోయిన సంవత్సరం పెట్టిన చీర నా దగ్గరికి ఇచ్చి పంపించింది, కుట్టి పంపిమని చెప్పేసి. నమ్ముతారో నమ్మరో, ఈరోజు ఉదయం అయితే కట్ చేశాను నేను. మన అయితే అంత బద్ధకం వచ్చేస్తుంది అనమాట. కుట్టను నేను, అమ్మాయి కూడా పెద్దగా ఎప్పుడో ఖాళీ దొరికినప్పుడు కుడతానులే కుడతానులే అంటాను. మా అమ్మ అయితే అడుగుతూనే ఉంటుంది, ఎన్ని సంవత్సరాలు కుట్టిస్తావు నువ్వు, బయట వాళ్ళు అయితే రాత్రులు కూడా నిద్రపోకుండా కుడతావు, నా అయితే అస్సలు కుట్టవు, నేను డబ్బులు ఈననా అని చెప్పేసి అంటే ఫన్నీగా లేండి అని అంటదనమాట. ఎందుకో మన అయితే పెద్ద ఎక్కడ లేని ఓపిక కూడా రాదనమాట. ఓపిక ఉన్నా కూడా కుట్టుకోవచ్చులే అని చెప్పేసి పక్కన పడేస్తాం అనమాట. ఇంక సరే ఈ సంవత్సరం అయినా కట్టుకుంటుందేమో అని చెప్పేసి చెప్పాను కదండి లాస్ట్ వీడియోస్లో ఫిఫ్త్ మ్యారేజ్ ఉంది, అందుకని కొన్ని శారీస్ వచ్చాయని ఒక ఐదో ఏమో వచ్చాయి, కుట్టి పెట్టేశాను అనమాట. ఈ వ్లాగ్ సండే ఫోర్త్ తీస్తున్నాను కదా, రేపటికి కుట్టి పెట్టేస్తాను. ఇంకా అర్జెంటుగా ఇచ్చేవంటూ ఏం లేవు, ఇంకా నార్మల్గా సండేలకి ఇచ్చేవే ఉన్నాయన్నమాట. సరేలే కుడదాం పాపం ఈ సంవత్సరం కట్టుకుంటుందేమో అని చెప్పేసి కట్ చేశాను. చూపిస్తానులేండి, శారీ కూడా ఇక్కడే పెట్టున్నా అనమాట. ఇద్దండి ఈ శారీ, ఈ శారీ మీద బ్లౌజు. ఇదైతే నేను ఒక శారీని ఏమంటారు హాఫ్ శారీలా కన్వర్ట్ చేద్దామని చెప్పేసి పావడా కుట్టాను అనమాట. దాని మీద ఇది దీన్ని అయితే బ్లౌజ్ కుట్టుకొని దానికి ఓనీ తెచ్చుకోవాలన్నమాట. దాన్ని కూడా తీసి పెట్టాను. ఇది కూడా మామూలు సిల్క్ శారీయే, దీని మీద కూడా బ్లౌజ్ లేదు. అన్నీ ఇక్కడ నేనేం చేస్తానంటే ఏదన్నా కవర్లో పెట్టేశానంటే కవర్లో పెట్టేసానంటే ఇంకా ఎక్కడంటే అక్కడ పెట్టేస్తానండి, అస్సలు గుర్తుండదు అనమాట. అందుకని ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాయో అవి, అందుకని తీగ మీద వేసి పెట్టాను అనమాట. అలా చూసినప్పుడల్లా ఇవి తెచ్చుకోవాలి తెచ్చుకోవాలి వీటి మీదకి అని చెప్పేసి గుర్తొస్తుంది. నెల్లూరుకి వెళ్ళినప్పుడు టక్కని పీసులు కట్ చేసుకుని తీసుకుపోదాం అని చెప్పేసి గుర్తుగా అక్కడ వేసాను అనమాట. అమ్మ శారీ ఎందుకు వేసానంటే దానికి ఫాల్స్ తేవాలి. నేను ఎన్ని ఫాల్స్లైనా తేనండి, ఏదో ఒకటి అంటే మనకి ఐడియా ఉండదు కదా, అక్కడ ఉన్నవి తీసుకుని వచ్చేస్తాం అనమాట. పెద్ద కలవు, రెగ్యులర్గా పోయే తెచ్చుకుంటానండి. లైట్ కలర్స్ అవన్నీ పెద్దగా తేనమాట. ఇంకా దానికైతే ఫాల్స్ తేవాలి, ఇంకా అందుకని దాన్ని కూడా తీగ మీద వేసి పెట్టాను అనమాట.
వీడియో అయితే కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఈరోజు సండే కదా, మీరేం స్పెషల్ చేసుకున్నారనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఇంకా వీడియోలో చెప్పినట్టు అవిసె గింజల లిక్విడ్ అయితే పెట్టుకో ఉన్నాను కదండి. ఇంకా హెడ్ బాత్ చేసేసాను. ఈలోపు మా వారు కూడా వచ్చేసారనమాట. తను పని మీద బయటికి వెళ్ళారని చెప్పాను కదా, తను కూడా వచ్చేసారు. ఈలోపు అయితే సబ్స్క్రైబర్ ఒకరు కాల్ చేశారనమాట. ఇలా ఫ్రూట్స్ పంపిస్తున్నాము, బస్సు బస్సులో పెట్టామండి తీసుకోండి అని చెప్పేసి బస్సు డ్రైవర్ నెంబరు, అలాగే వాళ్ళు ట్రాన్స్పోర్ట్లో వేసారండి, ఆ ఛార్జెస్ అన్నీ వాళ్ళే పెట్టుకున్నారు. వాళ్ళది ఒంగోలు అనమాట. పేరు చెప్పొద్దు అని చెప్పేసి అన్నారనమాట. అందుకని నేను కూడా పేరు చెప్పట్లేదు. నేను నిన్న ఇన్స్టాగ్రామ్లో కూడా రీల్ పోస్ట్ చేశాను, నిన్నే నిన్నే పంపించారు. ఇంకా మేమైతే బైపాస్కి దగ్గరలోనే ఉంటాం కాబట్టి డ్రైవర్కి కాల్ చేసి ఇక్కడే ఆపండి, నెల్లూరుకి మళ్ళీ మేము రాలేము డిపోకి అని చెప్పేసి ఇక్కడే తీసుకున్నాం అనమాట. ఇంక ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఓపెన్ చేస్తున్నాము. ఎలా ఏం పంపించారని ఎవరికైనా ఉంటుంది కదా, ఓపెన్ చేస్తున్నాం అనమాట. ఇంకా అడ్రస్సు పేరు అవన్నీ వాళ్ళు చెప్పొద్దు వీడియోలో అని చెప్పేసి అన్నారనమాట. అందుకే నేను అక్కడ చేయి పెట్టాను, అడ్రస్ పేరు అవన్నీ కనిపించకుండా. చాలా ఫ్రూట్స్ అండి, అసలు ఇన్ని ఫ్రూట్స్ మేము ఎన్ని రోజులు తినాలా అనిపించింది. చాలా ఫ్రూట్స్ అయితే పంపించారు. అలాగే స్వీట్స్ కూడా పంపించారు, మలై కాజా, అలాగే లడ్డు, ఇంకా మైసూర్ పాకు, స్వీట్స్ అయితే అవి పంపించారు. ఫ్రూట్స్ అయితే చాలా పంపించారు. ఇంకా మేము కూడా ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఇన్ని పంపిస్తారు అని. నాకైతే మామిడి పండ్లు పంపిస్తున్నాము, చాలా బాగున్నాయి అని చెప్పారనమాట. సరే అని చెప్పేసి నేను కూడా అన్నాను. అంటే వాళ్ళు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, ఇంక మనం కూడా ఎన్నిసార్లు వాళ్ళు అడుగుతూ ఉంటే కాదంటాం చెప్పండి, సరే అని చెప్పేసి అన్నాను అనమాట. యూట్యూబ్లో డబ్బులు సంపాదించకపోయినా ఇలాంటి ప్రేమ అభిమానాలు అయితే నేను సంపాదించుకున్నానంటే ఈ కాలంలో ఎవరండి ఇంత ఖర్చు పెట్టుకొని, నాకు తెలిసి కనీసం ఒక టూ థౌజండ్ దాకా అయి ఉంటుంది ఇంత ఖర్చు పెట్టుకొని మన ఇంటి వరకు, మళ్ళీ ట్రాన్స్పోర్ట్ ఖర్చు కూడా వాళ్ళే పెట్టుకొని ఎందుకు పంపిస్తారు చెప్పండి. నేను ఎవరో వాళ్ళకి తెలీదు, నేను ఎలా ఉంటాను అంటే నేను చూపించే ఆ పది నిమిషాల వీడియో తప్ప ఎవరిని ఆ పది నిమిషాల వీడియో చూసేసి వాళ్ళ క్యారెక్టర్ అయితే డిసైడ్ చేయలేమండి. ఎందుకంటే బ్యాక్ కెమెరా ఒకటి ఉంటుంది, నేను చెప్పే మాటలే మీకు తెలుస్తాయి, కానీ జరిగేది వేరే ఉంటుంది కదా. అది ఎవరు ఏ యూట్యూబర్ అయినా అన్ని నిజాలే చెప్తారు అని చెప్పేసి నేను కూడా చెప్పలేను. వీడియోని బట్టి మాట్లాడుతూ ఉంటాము. అలాగని నేను అందరికీ నచ్చాలి, నేనే రైటు, నేనే అన్నీ పాజిటివ్గా చేస్తానని కూడా నేను చెప్పట్లేదండి. కానీ కొంతమందికి నచ్చొచ్చు కదా, ఆ కొంతమంది అభిమానం మనం సంపాదించుకున్నామంటే మనం గెలిచినట్టే.
ఏంది ఫ్రూట్స్ పంపిస్తేనే నువ్వేదో సాధించినట్టు ఫీల్ అయిపోతున్నావు అని గొప్పలు చెప్తున్నావు అనుకుంటున్నారేమో. ఫ్రూట్స్ అని కాదండి, వాళ్ళంతా ఖర్చు పెట్టుకొని వాళ్ళే ట్రాన్స్పోర్ట్ పెట్టి మనకి కాల్ చేసి పదిసార్లు కాల్ చేసి డ్రైవర్ నెంబర్ ఇచ్చి తీసుకోండి అక్క అని చెప్పేసి ఆ ఇచ్చే ప్రేమ అభిమానాలు ఎన్ని మనం డబ్బులు పెట్టినా మనకి రావండి అవి. నేను ఎప్పుడు ఫీల్ అవుతూ ఉంటాను కదా, నాకు అక్క చెల్లెలు కానీ అన్నదమ్ములు కానీ ఎవ్వరూ లేరు అని. యూట్యూబ్ దయ వల్ల చాలామంది దొరుకుతున్నారండి. ఇంకా పార్సిల్ ఓపెన్ చేసి చూసేసి ఇంక మేమైతే బిర్యానీ తిన్నామండి. హ్యాపీనెస్ అయితే మామూలుగా లేదనమాట. మీకు ఆల్రెడీ చెప్పాను నేనేం చేయలేదు అని చెప్పేసి. ఇంకా తినేసి ఇంటికి వచ్చేటప్పుడు అయితే వర్షం పడింది. ఇంటికి వచ్చేలోపు బయట దుప్పట్లన్నీ తడిచిపోయాయి అనమాట. అవన్నీ తీసి ఇంట్లో వేసేసి కొంతసేపు అలా ఒక వన్ అవర్ నిద్రపోయానండి. ఇంకా లేచిన తర్వాత ఆ ఫ్రూట్స్ తీసుకొని అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను అనమాట. అమ్మ అయితే రొయ్యల కర్రీ చేసింది. ఇంకా అన్నం అయితే తినేసాను అనమాట. ఇంకా అన్నం తినేదంతా వీడియో తీయలేదు, తీసుంటే బాగుండేది, కొంచెం లెంగ్తీగా అయినా వీడియో వచ్చిండేది. ఇంకా నేను అన్నం తినేలోపు అమ్మ అయితే పూలు కోసి ఇచ్చిందనమాట. ఇంకా ఫ్రూట్స్ అవి అమ్మకైతే ఇచ్చేసాను. ఇంకా పిల్లలకు కూడా తీసుకెళ్ళాలి అనుకున్నామండి. ఇంకా రేపు వెళ్దాంలే, అప్పటికే కొంచెం టైం అయిపోయింది, వర్షం వస్తుంది కదా, మళ్ళీ మధ్యలో ఎక్కడైనా వర్షం వస్తుందేమో, రేపు వెళ్దాము అనుకున్నాము. అందుకే అమ్మ వాళ్ళకి కూడా కొంచెమే తెచ్చానండి, ఎందుకంటే పిల్లలకి తీసుకెళ్దాము. మా లోకి అయితే డ్రాగన్ ఫ్రూట్స్ అవన్నీ బాగా తింటాడు.
ఇంకా ముదరొద్ద కాయ. మొన్న పాలాంటి ఇచ్చి పంపించింది అమృత పానికాయలు. అబ్బా నోట్లో పెట్టుకుంటే తీయంగా ఉన్నాయమ్మా. చాలా ముదరాలు మాయా. ఒకటి రెండు నాలుగు, అది మరీ లేద్ది. అన్నీ ఇంకా లేతగానే ఉన్నాయి. ఈ పిలకలన్నీ ఆ వరుసగా వేయకూడదమ్మా.
ఇంక ఇంటికైతే వచ్చేసామన్నమాట. మార్నింగ్ అయితే దుప్పట్లతో పాటు ఈ కోట్స్ కూడా ఉతికానండి. ఇవి ఉతకడం వల్ల ఏమో కానీ వర్షం వచ్చేసింది, ఇంకా వారలేదన్నమాట. ఇంకా బయటే ఉండిచ్చేసాను. వర్షం అయితే లైట్గా పడుతూ ఉంది. ఇంకా ఫ్రూట్స్ అవన్నీ ప్యాక్ చేసేస్తామన్నమాట. నెక్స్ట్ డే అంటే ఈరోజు పిల్లల దగ్గరికి వెళ్దాము, తీసుకెళ్దాము. లోకి బాగా ఇష్టంగా తింటాడండి అవి. మేమిద్దరం కూడా ఎక్కువ తినలేం కదా, మన వాళ్ళు అంత దూరం నుంచి పంపించినప్పుడు మనం అవి తినకుండా ఏమంటారు చెడిపోవడం, కాయలు అయితే చెడిపోతాయి కదా, ఒక రెండు మూడు రోజులు అలానే పెట్టేస్తే వృధాగా వేస్ట్గా చెడిపోతాయి. ఇంకా పిల్లలు ఉంటే తినేవాళ్ళు. ఇంకా మనకి ఏ తెచ్చినా తల్లిదండ్రులకి పిల్లలు గుర్తొస్తారనమాట ముందు. సరే పిల్లలకి తీసుకెళ్దాము అని చెప్పేసి ప్యాక్ చేసి పెట్టేశాము. మధ్యాహ్నం బిర్యానీ తిన్నాం కదండి, ఇంకా నైట్కి అయితే ఏం తినట్లేదన్నమాట.
బిర్యానీ అరగడానికి ఇలా కషాయం అయితే కాసుకొని చెరొక టీ గ్లాస్ వెళ్ళండి, ఎక్కువ చేదుగా ఉంటుందన్నమాట, ఎక్కువ కూడా తాగలేము. చెరొక టీ గ్లాస్ తాగేసి ఈ రోజునైతే ఇలా ఎండ్ చేసేసాను. వీడియో అయితే ఎలా ఉంది, మీకు నచ్చిందా? ఖచ్చితంగా నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి నా ఛానల్ అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.